నమస్తే, నేను మీ లక్ష్మీ చౌదరిని. Mishti madhurimalu Telugu audio స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి యార్. మది కోరిన ప్రణయం పార్ట్ ఫైవ్తో మీ ముందుకి వచ్చాను. ఇక కథలోకి మనం వెళ్ళిపోదాం. వైజయంతి గారితో లోపలికి వెళ్ళిన భూమి వాళ్ళు యాక్సిడెంట్లో ఎలా చనిపోయారు అని అడుగుతుంది. మేమందరం మా రిలేటివ్ పెళ్ళికి ఊరు వెళ్ళాం. ఆ ఫోటోలో ఉంది కదా మా ఆడపడుచు కూతురు. పెళ్ళి అయిపోయాక తనకి సడన్గా ఫీవర్ రావడంతో అక్కడ ఉండనని పేచీ పెట్టడంతో తనని తీసుకొని ఇక్కడికి రావడానికి బయలుదేరారు వాళ్ళు. వాళ్ళతో పాటు అత్తయ్య మామయ్య గారు కూడా అక్కడ ఫ్రీగా ఉండలేక బయలుదేరారు. మేము తర్వాత రోజు వ్రతం ఉందని అక్కడే ఉండిపోయాం. ఆ ఫంక్షన్కి మా పిల్లలు, మా ఆడపడుచు గారి అబ్బాయి ఎగ్జామ్స్ దగ్గరలో ఉండడంతో రాలేదు. కారు అనకాపల్లి వచ్చేసరికి బ్రేకులు ఫెయిల్ అయిన ఒక లారీ వాళ్ళ కారుని గుద్దేసింది వెనక నుంచి. లారీ ఫాస్ట్గా వచ్చి గుద్దడంతో కారు ఎగిరి కింద పడింది. మా మామయ్య గారు, మా ఆడపడుచు స్పాట్లో చనిపోయారు. మా అత్తయ్య గారు, మా ఆడపడుచు వాళ్ళ ఆయన చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారు. ఫోటోలో ఉన్న పాప ఉంది కదా, తనకి మాత్రం తలకి బలమైన గాయం తగిలింది. నెల రోజులు హాస్పిటల్లో ప్రాణాలతో పోరాడింది. కానీ ఆ దేవుడికి కరుణ లేదు. పదమూడు ఏళ్లకే తనని తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ సంఘటన మా అందరికీ చాలా పెద్ద షాక్. ఇప్పటికీ యాక్సిడెంట్ అయి మూడేళ్లు దాటుతుంది. కానీ ఇప్పటికీ మేము ఆ సంఘటన నుంచి బయటకు రాలేకపోతున్నాము. మా మేనకోడలు చాలా అల్లరి పిల్ల. మా అందరికీ చాలా ఇష్టం తనంటే. అది లేకపోవడం మాకు చాలా బాధ. వాళ్ళ నాన్న అయితే ఇప్పటికీ మనిషి అవ్వలేకపోతున్నారు. కూతురు అంటే ప్రాణం. కూతుర్ని తలుచుకుంటూ భార్య కూడా దూరమైపోవడంతో ఆ గదికి మాత్రమే పరిమితం అయిపోయారు అని బాధగా చెబుతారు వైజయంతి. అంతా విన్న భూమి, అల్లరి చేసే పిల్లలంటే దేవుడికి ఇష్టం ఉండదో ఏంటో తెలీదు. ఆ అమ్మాయిని అలా తీసుకువెళ్ళిపోయాడు, నన్ను ఇలా బాధ పెడుతున్నాడు అనుకుంటుంది మనసులో. డల్గా అయిపోయిన భూమి మొహం చూసి, అంతా చెప్పి నిన్ను బాధ పెట్టానా? మన చేతుల్లో ఏమీ ఉండదు. దేవుడు ఎలా తలరాత రాస్తే అలా జరుగుతుంది. వెళ్ళి ముందు ఫ్రెష్ అయ్యిరా, కవర్స్లో ఉన్న డ్రెస్సు ఒకటి వేసుకో, తర్వాత మొత్తం వార్డ్రోబ్లో సర్దుదాం, ముందు భోజనం చేద్దాం, లంచ్ టైం అయిపోయింది కదా, త్వరగా రా బయటికి అని చెప్పి వెళ్ళబోతుంటే ఎంత ఖర్చయిందో మొత్తం ఒక బుక్లో రాయండి అంటుంది భూమి. ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి చూస్తూ ఎందుకు అడుగుతారు వైజయంతి గారు. నేను అలా ఎవరి దగ్గర ఫ్రీగా ఏదీ తీసుకోలేను. ఏదో ఒక పార్ట్ టైం జాబ్ చేస్తాను, చిన్నగా మీకు మనీ ఇచ్చేస్తాను అని అమాయకంగా చెప్తున్న భూమిని చూస్తుంటే చాలా నచ్చేస్తుంది వైజయంతి గారికి. భూమి దగ్గరికి వచ్చి భూమి బొగ్గలు పట్టుకొని, అలా అయితే నేను చాలా రుణం ఉన్నాను నీకు, మరి అదంతా నీకు ఇవ్వాలి కదా అంటారు. అద్వైత్ సార్ కూడా ఇందాక అదే అన్నారు. నేను చేసింది ఏముంది, కారులో ఉన్న ఫోన్ తీసి మీకు కాల్ చేశాను, అంతకు మించి నేను చేసింది ఏమీ లేదు కదా. నేనేం డాక్టర్నా పెద్ద సారుని కాపాడడానికి?
ఒక్క కాల్ అని నువ్వనుకుంటున్నావు. కానీ ఆ కాల్ ఎంతమంది ప్రాణాలు నిలబడటానికి కారణమైందో నీకు ఇప్పటికే తెలుసు కదా. అయినా కూడా నేను చేసిందేముంది అని నువ్వు అంటున్నావు చూడు, అక్కడే నీ వ్యక్తిత్వం తెలిసిపోతుంది. చాలా నచ్చేశావు నాకు నువ్వు. నా మేనకోడల్ని దేవుడు తీసుకువెళ్ళిపోయి అన్యాయం చేశాను అనుకున్నాడేమో, నిన్ను పంపించాడు మా దగ్గరికి. ఎప్పుడూ కూడా నువ్వు మాకు పరాయి మనిషివి కాదు. మా సొంత మనిషివి. ఈ రుణాలు అనేవి పక్కన పెట్టేసేయ్ అంటారు భూమి నుదురు మీద ముద్దు పెడుతూ. రాక్షసులు లాంటి వాళ్ళ మధ్య ఉండి వచ్చిన భూమి వైజయంతి గారి మాటలు వినగానే దేవుడు నాకు కూడా అన్యాయం చేశాడు అనుకున్నాడు. అందుకే బయటపడేలా చేశాడు ఏమో. నా వల్ల ఈ ఇంటికి ఎటువంటి కష్టము నష్టము రాకుండా ఉంటే చాలు. ఎక్కువ రోజులు ఇక్కడ ఉంటే వీళ్ళకి నష్టమే తప్ప లాభం ఉండదు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వెళ్ళిపోవాలి అని అనుకొని నాకు మాత్రం తొందరగా ఆశ్రమం చూడండి, నేను వెళ్ళిపోతాను. నేను ఇక్కడ ఉండడం మీకు మంచిది కాదు అని వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది భూమి. తను ఇక్కడ ఉంటే మాకెందుకు మంచిది కాదు? ఇప్పుడు ఏమడిగినా చెప్పే పరిస్థితుల్లో లేదు. కానీ ఆశ్రమం ఆశ్రమం అంటుంది. తన మైండ్ని ఎలాగైనా డైవర్ట్ చేయాలి. ఆశ్రమానికి పంపించే ఉద్దేశం అయితే నాకు లేదు అనుకుంటూ వైజయంతి గారు ఆలోచిస్తూ బయటికి వస్తారు. ఏంటి మా అంత ఆలోచిస్తూ బయటికి వస్తున్నావు అడుగుతాడు అద్వైత్. మాట్లాడితే చాలు ఆశ్రమం అంటుంది. మనం ఆశ్రమానికి పంపించమని అంటే మాత్రం ఇంటి నుంచి పారిపోయేలా కూడా ఉంది ఈ పిల్ల. ఎలా పిల్ల మనసు మార్చాలో అర్థం కావడం లేదు అద్దు అంటారు వైజయంతి గారు. మన సెక్యూరిటీని దాటి గేటు దాటి బయటకు వెళ్ళగలదా? అయినా నెమ్మదిగా తనకి నచ్చజెప్దాంలే అంటాడు అద్వైత్. ఫ్రెష్ అయి బయటికి వచ్చిన మనోహర్ గారు తన బావగారి రూమ్లోకి వెళ్ళడం చూసి నేను కూడా రానా డాడీ అద్వైత్ అడుగుతాడు. వద్దులే నేను తీసుకువస్తాను అని లోపలికి వెళ్తారు మనోహర్ గారు. ఆయన లోపలికి వెళ్ళేసరికి సోఫాలో కూర్చొని ఎదురుగా ఉన్న భార్య కూతురు ఫోటో చూస్తూ మందు తాగుతున్న వ్యక్తిని చూడగానే పగలు రాత్రి ఇంకా ఇదే పని అయితే ఎలా బావా? ఎన్నిసార్లు చెప్పినా ఇంకా ఆ సంఘటన నుంచి బయటికి రావా అడుగుతారు మనోహర్ గారు. నా బంగారు తల్లి ఇప్పటికీ నా పక్కనే కూర్చొని నన్ను నాన్న అని పిలుస్తున్నట్లే ఉంటుంది బావా. కానీ చూస్తే కనిపించదు. అందుకే అది గుర్తు రాకుండా ఉండడం కోసమే దీన్ని ఆశ్రయిస్తున్నాను అని మందు గ్లాసు చూపిస్తూ ఇంతకీ నీకు ఎలా ఉంది అడుగుతారు. చాలా తొందరగా అడుగుతున్నావు కదా, బాగానే ఉన్నానులే ఒక చిట్టి తల్లి వల్ల అని చెబుతారు మనోహర్ గారు. వైజయంతి చెప్పింది ఎవరో అమ్మాయి నిన్ను చూసి ఫోన్ చేసిందంట కదా, ఎవరు ఆ పాప అడుగుతారు ఆయన. నువ్వొక డాక్టర్ అన్న సంగతి కూడా మర్చిపోయి నువ్వే పేషెంట్లా మారిపోతున్నావు తాగి తాగి. సర్లే మేమెంత చెప్పినా నువ్వు మారవుగా. ఆ అమ్మాయి ఒంటి నిండా గాయాలు ఉన్నాయి.
హాస్పిటల్ అంటే భయపడుతుంది. ఎవరినీ ముట్టుకోనివ్వట్లేదు కూడా. మరి ఎందుకంత భయపడుతుందో తెలీదు. ఇప్పుడు ఆ గాయాలని చెక్ చేయాలి నువ్వు. మెడిసిన్ ఇవ్వాలి. రా వెళ్దాం అంటారు. నాకు ఇప్పుడు ఎవరినీ చూసే ఇంట్రెస్ట్ లేదు బావా. సుప్రజకి ఫోన్ చేసి రమ్మని చెప్పు. తను చెక్ చేస్తుంది. ఆడపిల్ల కాబట్టి తను చేయడమే కరెక్ట్ అంటారు ఆయన. ఇప్పుడు సుప్రజని పిలవనవసరం లేదు కానీ ఆడపిల్ల అయినా మన అక్షయ అంత వయసు ఉన్న అమ్మాయి. మన అక్షయ బతికి ఉంటే ఇప్పుడు ఎంత వయసులో ఉండి ఉంటుందో ఇప్పుడు ఆ అమ్మాయి వయసు కూడా అంతే. మన అక్షయ అనుకొని ఆ అమ్మాయికి ట్రీట్ చే. చాలా బాధలో ఉంది బావా, చెప్పలేకపోతుంది. కానీ పెద్ద సమస్యలోనే ఉంది ఆ అమ్మాయి. బయట వాళ్ళని ఎవ్వరినీ నమ్మే పరిస్థితిలో కూడా లేదు. మమ్మల్ని కూడా నమ్మలేదు చాలాసేపు. ఇప్పుడు బయట వాళ్ళు ఎవరు వచ్చినా తను భయపడుతుంది తప్ప ట్రీట్మెంట్ చేయించుకోవడానికి ఇష్టపడదు. నువ్వే చూడాలి తనని. రా బావా వెళ్దాం అంటారు మనోహర్ గారు. అక్షయ వయసు అని అనగానే దేవుడు ఎందుకు బావా చిన్నపిల్లల మీద ఇంత చిన్న చూపు చూస్తున్నాడు? సర్లే కొద్దిగా ఫ్రెష్ అయ్యి వస్తాను అని వాష్రూమ్లోకి వెళ్తారు ఆయన. నువ్వు పెయిన్లో ఉన్నావు, ఆ అమ్మాయి కూడా పెయిన్లో ఉంది బావా. అక్షయ లేని లోటు తను నీకు తీరుస్తుంది ఏమో చూడాలి. తనని నీకు దగ్గర చేయాలి అనుకుంటూ బయటికి వస్తారు మనోహర్ గారు. ఏమన్నారు అన్నయ్య గారు, వస్తున్నారా భోజనం చేయడానికి అడుగుతారు వైజయంతి గారు. హా, మన అక్షయ వయసు అని చెప్పేసరికి కొంచెం కరిగాడు. తనని చూడడానికి వస్తున్నాడు. భోజనం అంటే రాడు కదా, ఫ్రెష్ అవడానికి వెళ్ళాడు. భూమి ఫ్రెష్ అయిపోయిందా అడుగుతారు మనోహర్ గారు. వెళ్ళింది తను కూడా. భూమిని బావకి దగ్గర చేయాలి వైజయంతి. భూమి మాటలు కొంచెం మన అక్షయ మాటల్లాగే ఉంటాయి గమనించావా? భూమిలో అక్షయ్ని చూసుకుంటాడేమో చూడాలి అంటారు మనోహర్ గారు. భూమిలో అక్షయ అన్న మాట ఇప్పుడంటే అన్నారు. మీ పెద్ద కొడుకు దగ్గర అనకండి డాడ్, మ్యాన్షన్ మొత్తం కదిలిపోతుంది అంటాడు అద్వైత్. ఇదండి ఈ రోజుకి భూమి ప్రయాణం. మరి అద్వైత్ అలా ఎందుకన్నాడు, పెద్ద కొడుకు ఎవరు తెలుసుకోవాలి అంటే Mishti madhurimalu ఆడియో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి.